Hi అండి, స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, పిల్లల కోసం హెల్తీగా సింపుల్గా లంచ్ బాక్స్ చేసేద్దామా? అస్సలు వెజిటేబుల్ తినని పిల్లలకి బీరకాయతో ఇలా చేసి పెట్టండి. మనం చెప్తే తప్ప ఇది బీరకాయ రైస్ అనేది వాళ్ళకి తెలియనే తెలీదు. Let's start lunch box బీరకాయ రైస్. ఇక్కడ నేను మీడియం సైజు లేత బీరకాయ అనేది పీల్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక జార్లో వేసేసి 4 పచ్చిమిర్చి కొత్తిమీర వేసేసి మెత్తగా పేస్ట్ లెక్క గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత తాలింపులు అలాగే జీలకర్ర, తాలింపులు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బీరకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం ఈ తాలింపులో వేసేసి ఒక్కసారి అలా అలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా మగ్గించుకోవాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ. ఇలాగా చూడండి, బీరకాయలో వాటర్ ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి తేలితే ఆ బీరకాయ ఫ్లేవర్ అనేది అస్సలు తెలియనే తెలీదండి. సో ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 కప్ రైస్ అనేది వేసేసి 1 టేబుల్ స్పూన్ మిరియాలు అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి ఇలా కలిపిన తర్వాత పిల్లలకి బాక్స్ కట్టి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారనమాట. లంచ్ బాక్స్ బీరకాయ రెసిపీ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నా కామెంట్ అనేది చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.
तिमी एकजना खाल्ते। బాగుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఎక్స్ట్రా మనం ఏ కారం వేయలేదు ఇందులో. పచ్చిమిర్చి మిరియాల పౌడర్ వేసాం కదా, ఘాట్ అయితే అంతగా లేదు. పిల్లలు తినతగ్గ రెసిపీ అన్నమాట ఇది. కంపల్సరీగా మీరు ఇంట్లో పిల్లలకి ఇలా వెజిటేబుల్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా తిని లెగుస్తారు తెలుసా. పెద్దవాళ్ళం మాకే ఇంతగా నచ్చితే పిల్లలకి ఎందుకు నచ్చదు చెప్పండి.
సరే.